హాయ్ అండి, welcome to Mr Kumar and Mrs Uma channel. ఈరోజు నేను మీకు ఆంధ్ర స్పెషల్ వంటకం మినప సున్నుండలు చేసి చూపిస్తున్నాను. దీనికోసం స్టవ్ వెలిగించుకొని ఒక దళసరిగా ఉన్న కడాయి పెట్టుకొని నేను ఇలా 2 పావులు మినప్పప్పుతో ఈ మినప సున్నుండలు చేస్తున్నానండి. ఇలా 2 పావులు కళాయి హీట్ ఎక్కిన తర్వాత వేసుకొని లో ఫ్లేమ్లో మాత్రమే మనం ఈ మినపప్పును వేపుకోవాలి. ఖచ్చితంగా లో ఫ్లేమ్లోనే వేపుకోవాలండి. అప్పుడే ఈ మినప సున్నుండలకి మంచి టేస్ట్ వస్తుంది. మనకు ఉన్న పని అంతా ఇదొక్కటే. ఇది వేపుకోవడానికి అయితే కొంచెం టైం పడుతుంది. నేను 2 పావులు మినపప్పు తీసుకున్నాను కాబట్టి 2 పావులు షుగర్ని కూడా ఇలా మిక్సీలో వేసుకొని మెత్తగా పొడి చేసుకుంటున్నాను. ఇలా చేసుకోవడం వల్ల మినపసుండులు చాలా చాలా బాగుంటాయి. ఇలా ఫ్రై అయింది కదా ఎర్రగా, ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. అస్సలు హైలో పెట్టకూడదండి, దగ్గరుండి సిమ్లోనే మనం వేపుకోవాలి. ఇలా వేగిపోయిన తర్వాత ఈ మినపప్పుని ఒక ప్లేట్లో వేసుకొని చల్లార్చుకొని మిల్లుకి పట్టించుకోవాలండి. మనం మిక్సీ వేయకూడదు, మిక్సీలో చేస్తే టేస్ట్ అంత బాగా రాదు. ఇలా 2 పావులు షుగర్ని కూడా ఇలా మిక్సీలో వేసుకున్నాను. దీనికోసం నేను నెయ్యి కాగబెట్టుకుంటున్నాను. ఇది ఇంట్లో చేసిన నెయ్యి. ఇది సరిపోతుందా లేదా అని కొంచెం ఇలా ఈ నెయ్యిని కూడా వేడి చేసుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలా మిల్లుకి పట్టించిన ఈ పిండిని అలాగే ఈ పంచదారని రెండింటిని కలిపేసుకోవాలి. ఇది ఖచ్చితంగా అయితే ఈ కొలతలు కరెక్ట్గా సరిపోతాయండి మనకి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత నేను ఇందులో సగం పిండిని వేరేగా తీసి ఉంచేసుకున్నానండి. ఎందుకంటే చాలా ఎక్కువ మినపసున్నుండలు అవుతున్నాయి. మనం చేసుకున్నవి అయిపోయిన తర్వాత కూడా ఎప్పుడైనా 15 రోజుల తర్వాత అయినా నెల రోజుల తర్వాత అయినా కూడా చేసుకోవచ్చు. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇందులో నెయ్యి వేసుకొని నెయ్యి అంతా కలిసేలా కలుపుకొని చక్కగా ఉండలు చుట్టేసుకోవడమేనండి. కొన్ని కొన్ని బెల్లంతో బాగుంటాయి, కొన్ని కొన్ని పంచదారతో బాగుంటాయండి. ఈ మినప సున్నుండలు అందరూ బెల్లంతో చేస్తారు చాలామంది. నేనైతే పంచదారతో చేస్తాను. చాలా చాలా టేస్ట్గా ఉంటాయి. మినప్పప్పు బలం, అలాగే నెయ్యి కూడా చాలా బలం. పిల్లలకి అప్పుడప్పుడు ఇలాంటివి చేసి పెట్టినట్లయితే చాలా చాలా బాగుంటాయండి. బర్గర్లు పిజ్జాలు తిని ఆరోగ్యాన్ని పాడు చేసుకుంటున్నాము. Thank you for watching.